నమస్తే, స్వాగతం సుస్వాగతం. Janaki lifestyle and art. ఈ వీడియోలో పెరుగన్నం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. పెరుగన్నం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, ఒక కప్పు అన్నం, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, ఆవాలు ఎక్కువ ఉన్న మిక్స్డ్ పోపు దినుసులు, కరివేపాకు. ఫస్ట్ ఒక కప్పు అన్నాన్ని బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పెరుగు తీసుకోవాలి.
పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న పెరుగన్నంలోకి తర్వాత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పెరుగన్నం కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా పోపులైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మీడియం సైజులో ఉంటే చాలు పోపు. మనం వేయించి పోపు వేసుకున్న మిశ్రమాన్ని పెరుగన్నంలో వేసేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూశారుగా ఫ్రెండ్స్, ఈజీగా తయారు చేసుకునే పెరుగన్నం రెడీ అయ్యింది. ఈ పెరుగన్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.